ఇప్పుడు నేను పాడబోయే పాట Bhakta Tukaram చిత్రం నుంచి ఘనా ఘన సుందర. హరి ఓం హరి ఓం. ఆ ఆ ఆ ఘనా ఘన సుందర కరుణారస మందిర, ఘనా ఘన సుందర కరుణారస మందిర. అది పిలుపో మేలు కొలుపో, అది పిలుపో నీ మేలు కొలుపో, అది మధుర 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 ఓంకారమో. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందర కరుణారస మందిర. ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద పీఠిక తలనిడి. ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద పీఠిక తలనిడి. నిఖిల జగతి నివాళులిడదా, నిఖిల జగతి నివాళులిడదా, వేడదా కొనియాడదా. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందర కరుణారస మందిర. గిరులు జరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే, నిరతము నీ నామ గానమే. గిరులు జరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే, నిరతము నీ నామ గానమే. సకల చరాచర లోకేశ్వరేశ్వర, సకల చరాచర లోకేశ్వరేశ్వర, శ్రీకర భవహర పాండురంగ పాండురంగ ఘన ఘన సుందర కరుణారస మందిర. ఘన ఘన సుందర కరుణారస మందిర. పాండురంగ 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 పాండురంగ.